వచ్చేసి ఆటలు మరియు పరుగు పందాలు. మనము మనోరంజకమైనటువంటి ఆటలు ఇక్కడ మనము చూడండి. ఈ ఆటలు వచ్చేసి మీరు స్కూళ్ళల్లో మీరు ఆడి ఉంటారు. వచ్చేసి గోనె సంచిలో మనము వెళ్ళి నిల్చుకుంటాము. నిల్చుకున్న వెంటనే దాంట్లో మనము పరుగు పందెం అనమాట. దాంట్లో నుంచి పరుగెత్తుకుంటూ గెంతుకుంటూ వెళ్ళి మనం వచ్చేసి గమ్యాన్ని చేరడము. తర్వాత గాలి బుడగను ఎగరవేసు తీసుకెళ్లడము. ఈ విధమైనటువంటి ఆటను మనం చూస్తూ ఉంటాము. త్రిప్పే దారంతో గంతులు అనేటువంటి మనం చూస్తూ ఉంటాము. తర్వాత కుంటాట, తర్వాత వచ్చేసి కుంటుకుంటూ ఒకరిని పట్టుకోవడం అనమాట. ఇవన్నీ కూడా మనము స్కూళ్ళలో చూస్తూ ఉంటాము. కుంటాట ఆడుతూ ఓడించడము. తర్వాత బంతిని తాకించే ఆట. బంతిని తాకితే ఈ యొక్క ఆట అనేటువంటిది అంటే అవుట్ అయిపోతారనమాట. సో ఈ విధమైనటువంటి ఆటలు మనం చూస్తూ ఉంటాం. తర్వాత కొన్ని కూర్చుని ఆడేటువంటి ఆటలు చూద్దాము. బకెట్లో బాల్ వేయించడము, తర్వాత వచ్చేసి తోక పెట్టమండము, కళ్ళు మూసి ఒక బొమ్మని గీసేసి దానికి తోక పెట్టమని చెప్పడము. తర్వాత కాగితపు కప్పులను పిరమిడ్ చేయించడము. తర్వాత పిచ్చుక తుర్ర తుర్ర అంటూ ఇది వచ్చేసి ఇది వేరే ఆటలాగుంది. వస్తువులు గుర్తించడము, కళ్ళు మూసేసి వస్తువులను గుర్తించడము, ఇవన్నీ వచ్చేసి మనము చూస్తూ ఉంటాం. తర్వాత ఇవన్నీ మీరు ఇళ్లల్లో ప్రతి ఒక్క ఇళ్లలోనూ ఉంటుంది. పిల్లలు ఉండేటువంటి ఇళ్లల్లో లూడో, చదురంగము, తర్వాత వైకుంఠపాళి అనేటువంటిది ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ మనము ఆడుతూనే ఉంటాము. అవి కాకుండా మనకు స్థానిక మరియు సాంప్రదాయమైనటువంటి ఆటలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. దీన్ని జిమ్మా అని అంటారు. చెమ్మ చెక్క ఆటని జిమ్మా అంటారు. తర్వాత టిపిరి అంటారు, కోలాటము, తర్వాత వచ్చేసి లెజిమ్, ఈ యొక్క ఆటను కూడా మనం చూస్తూ ఉంటాం. తర్వాత వివిధ ఆటలు అనేటువంటిది కండరాల దృఢత్వానికి ఆడేటువంటి ఆటలు చూడండి. కొంతమంది ఇళ్లలో వచ్చేసి కమ్మిపై వేలాడుతూ ఉంటారు. పిల్లలను వచ్చేసి వేలాడదీస్తూ ఉంటారు అనమాట, కమ్మిని తగిలిచ్చి. తర్వాత వచ్చేసి తాడని పట్టుకొని ఊగడము, తర్వాత వచ్చేసి ఊడలను పట్టుకొని వేలాడడము. గ్రామాల్లో అయితే ఊడలను పట్టుకొని, మర్రి చెట్టు ఊడలను పట్టుకొని వేలాడుతూ ఉంటారు. ఇవన్నీ కండరాలు పటుత్వపు ఆటలు అనమాట. బంతిని పైకి ఎగరేసి పట్టుకోవడము, ఇది కూడా వచ్చేసి కండరాల బలత్వానికి. తర్వాత లంగిడి, కుంటే ఆటను వచ్చేసి లంగిడి అంటారు. ఈ యొక్క ఆట కూడా వచ్చేసి మనము ఎక్కువగా వచ్చేసి ఆడుతూ ఉంటాము. కండరాలు బాగా బలపడడానికి ఆడాలన్నమాట. తర్వాత వచ్చేసి సారలత్యము అంటే వంగే గుణాన్ని స్ట్రెచ్చింగ్ అని పెంచేటువంటి ఆటలు చూడండి. వీపును విల్లులాగా వంచడము, తర్వాత కాళ్ళు ఎడంగా చాచడము, ఇవన్నీ వచ్చేసి కరాటేల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి ఆటలు మనము చూస్తూ ఉంటాము. వెనకకు తిరిగి బంతి ఇవ్వడము, తర్వాత వచ్చేసి తీసుకోవడము, పక్కన ఉన్నటువంటి అమ్మాయి తీసుకోవడము, తర్వాత వచ్చేసి బంతిని పట్టుకొనట లేదా విసరడము. సో ఒకరు ఎదురెదురుగా నిలుచుకుని ఉంటారు, బంతిని పట్టుకోవడము, విసరడము, ఈ యొక్క ఆటను కూడా మనం చూస్తూ ఉంటాము. ఇది వేగపు ఆటలు. పరుగు పందెం అనేటువంటిది మనము పిల్లల్ని వచ్చేసి పరుగు పందాల పోటీలు అనేటువంటి పెడతాము. దాంట్లో ఎవరైతే గెలుస్తారో వారికి వచ్చేసి మనము పతకాలు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది, ప్రైజులు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కొన్ని ఆటలు వచ్చేసి సమతౌల్యపు బ్యాలెన్స్ ఆటలు కూడా చూడండి. టీ శరీర స్థితి, టీ బ్యాలెన్స్ అనమాట. ఒక కాలుతో వచ్చేసి బాడీని మొత్తం వచ్చేసి వంచి దాన్ని వచ్చేసి బ్యాలెన్స్గా ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి నెత్తిపై పుస్తకం పెట్టుకొని నడవడము, ఇది వచ్చేసి బ్యాలెన్స్ ఆటలు అనమాట.
తర్వాత వివిధ పందాలు వచ్చేసి వేగంగా నడిచేటువంటి పందెము, తర్వాత బాతు నడక పందెము, తర్వాత ఫుట్బాల్ ఆడడము, బంతిని నెట్టుతూ తీసుకెళ్లడము, ఇవన్నీ వచ్చేసి మనము చూస్తూ ఉంటాము. సరే, మనము ఇన్ని ఆటలు చూసాం కదా, మీకు నచ్చినటువంటి ఆట ఏంటనేటువంటిది రాయండి.